హలో హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు నేను డైలీ రొటీన్గా పిల్లలకు లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి పిల్లలకు లంచ్ అయితే పెడుతూ ఉంటా. ఇంకా ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి మెంతికూర పెసరపప్పు అయితే చేస్తున్నా. ఇంకా మెంతికూర పెసరపప్పు ఎలా చేయాలో మీకోసం ఒకసారి అయితే చూపెడతా చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ముందుగానే పెసరపప్పునైతే నానబెట్టుకోవాలి. తర్వాత ఇంకా ఆనియన్స్ మిర్చి అయితే కోసి రెడీగా పెట్టుకున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అట్లనే మినప్పప్పు, శనగపప్పు నేనైతే మిక్స్ చేసి పెట్టుకుంటా. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఒకటేసారి వేసుకోవచ్చని. ఇంకా అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకున్నా. దీంట్లో నేనైతే కారం అయితే అస్సలు యూజ్ చేస్తలేను, ఎండు కారము మొత్తం పచ్చిమిర్చితోటే వేస్తున్నా. తోటకూర అయినా ఆకుకూరలైనా పచ్చిమిర్చితోటి వేసుకుంటేనే టేస్ట్ సూపర్గా ఉంటాయి. ఇంకా అందుకని ఎక్కువగా నేను పచ్చిమిర్చి యూజ్ చేస్తా ఆకుకూరలోకి. ఇంకా పప్పులోకి కూడా కారం కన్నా పచ్చిమిర్చి వేస్తేనే బాగుంటుందని ఈసారి పచ్చిమిర్చితోటి అయితే వేస్తున్నా. ప్రతిసారి అలాగే వేస్తా. ఇంకా అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని దీంట్లోనే ముందుగా నానబెట్టిన పెసరపప్పు అయితే వేసుకోవాలి. పెసరపప్పును ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి 1 మినిట్ వరకు. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా ఫ్రెష్గా నేనైతే కట్ చేసి ఇంకా మంచిగా కడిగి అయితే పెట్టుకున్న మెంతాకును. ఇప్పుడు చలికాలం కాబట్టి ఆకుకూరలు ఎక్కువగా తినాలి, ఎందుకంటే ఆకుకూరలు ఈ సీజన్లోనే బాగా దొరుకుతాయి, తక్కువ రేటుకు వస్తాయి. ఎంత వీలైతే అంత తింటే చాలా మంచిది. ఇంకా మా పిల్లలు అన్ని ఆకుకూరలు తింటారు కాబట్టి నేనైతే మంచిగా వండి పెడుతున్నా వాళ్ళకు. అట్లనే దీంట్లో ఇంకా రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని తర్వాత దీనిపైన మూత కాకుండా మామూలుగా ప్లేట్ పెట్టుకొని దాంట్లో వాటర్ అయితే పోసుకోవాలి. ఎందుకంటే నేను ఈ కర్రీలో వాటర్ అయితే మొత్తానికే పోయా. ఈ పైన పెట్టిన మూతలో వాటరే కిందికి దిగి ఆ కర్రీ అయితే ఉడికిపోతుంది. ఇట్లా మూత పెట్టుకొని వాటర్ పోసుకోవడం వల్ల కర్రీ కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో వాటర్ పోస్తే కర్రీ టేస్ట్ మారిపోతుంది. అందుకని ఒక్క చుక్క వాటర్ లేకుండా ఈ కర్రీని అయితే వండాలి. ఇలా మూత పెట్టితే అసలు వాటరే అవసరం లేదు. స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి వాటర్ పోసుకుంటే చూడండి కర్రీ మొత్తము ఉడికిపోయింది. మనకి ఎలా కావాలో అలానైతే రెడీ అయిపోయింది. ఇంకా తోటకూర అయినా ఇట్లా మెంతి కూరలోకైనా పప్పు మెత్తగా కాకుండా ఇలా పలుకులు పలుకులుగా ఉంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా అయితేనే పిల్లలు తింటారు. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నా. కర్రీ అయితే వండడం అయిపోయింది. ఇంకా పిల్లలకు అన్నము కర్రీ కలిపేసి లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా పప్పు కాబట్టి పిల్లలకు స్నాక్స్ లాగా సైడ్కి పాపడాలు అయితే వేయించిన, అంచుకి బాగుంటాయి కదా పప్పులోకైనా సాంబార్లోకైనా. ఇంకా అందుకనే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. మెంతి కూడా కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి ఇలా చేస్తే చేదైతే అస్సలు ఉండదండి. చేదు ఉంటుందని అనుకునేరు, అస్సలు ఉండదు. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ పెట్టిన, ఇంకా పిల్లలకు లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్తుండు మా హస్బెండ్. పిల్లలు అంతకుముందు స్కూల్లో క్లాస్ రూమ్లలో తినేవాళ్ళు లంచ్. ఇప్పుడు అందరు కలిసి బయట ఒకే దగ్గర కూర్చుండి తింటురు. ఇంకా ఇట్లా తింటే పిల్లలందరూ ఒకే దగ్గర కలిసి తింటారు కాబట్టి పిల్లలు కొంచెం స్నాక్స్ నేను పెట్టిన పాపడాలు ఎక్కువగా తింటుర్రట. అందుకనే మా చిన్నోడికి చాలా పాపడాలు అయితే పెట్టి పంపించిన, అందరు కలిసి తింటారని. ఇంకా ఇంతే అండి ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియోను లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు అందరికీ.
ఏంటి అది? నీదేంటిది అది?
పప్పు.
నీదేంటిది hero?
Apple phone. Uncle, Apple phone, iPhone. Phone shop ఉందారా? మట్టి మట్టి ఫోన్ చిందిస్తాడు ఐఫోన్. అంకుల్, ఫోన్ షాపులు ఉన్నాయంట నాకు. అయితే అంకుల్ రోజుకు ఫోన్ తెస్తాడు. అలా కూడా ఒక.